హాయ్ అందరికీ, ఈరోజు అయితే ఒక మంచి స్వీట్ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఈవెన్ మనం పూజ టైంలో నైవేద్యం లాగా ఏదైనా చెయ్యాలి, ఫాస్ట్గా అయిపోవాలంటే ఇలా చేసి పెట్టేసేయండి. ఇక్కడైతే ఒక త్రీ బై ఫోర్త్ కప్ వరకు అయితే నేను బెల్లం తీసుకున్నాను. మీ స్వీట్నెస్ తగ్గట్టు తీసేసుకోండి. సో నేనైతే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసాను. సో వాటర్ వేసేసి మంచిగా బెల్లం కరిగిపోతే సరిపోతుంది. మనకి బెల్లం కొంచెం ఇలా పొంగులాగా వచ్చినప్పుడు మళ్ళీ తిక్కుగా అవుతుంది అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసేసుకోండి. పించ్ అంత వేసి వేయనట్టు సాల్ట్ వేసుకుంటే అయిపోతుంది. ఇంకా అది కరిగినాక పక్కన పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా రోస్ట్ చేసేసుకోండి. సో మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి రోస్ట్ చేసేసుకున్న తర్వాతకి నేనైతే వన్ కప్పు కొబ్బరి పొడి అండి. సో నార్మల్దైనా పర్లేదు, పచ్చి కొబ్బరి అయినా పర్లేదు. సో నేను ఈ విధంగా తురిమి వేసేసుకున్నాను. కొబ్బరి పొడి కూడా మంచిగా నెయ్యిలో రోస్ట్ చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంటుంది రోస్ట్ చేస్తున్నప్పుడు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిందంటే ఇంకా తీసేసి పక్కన పెట్టండి. వన్ కప్పు వరకు అటుకులు అటుకులు వాష్ చేయాల్సిన అవసరం లేదు. నీట్గా నేనైతే కొంచెం జ జల్లడిచ్చానండి. మనం గోధుమ పిండి జ ఎలా జల్లెడ పట్టేసుకుంటామో అలా. సో ఆ పొడి పొడిని ఫ్రెష్గానే ఉంది కాబట్టి ఇంకా నేనేమీ వాష్ చేయలేదు. జస్ట్ కొంచెం ఫ్యూ మినిట్స్ అలా కొద్దిగా కలర్ చేంజ్ అయిందాక ఉంచండి. ఎక్కువ రోస్ట్ చేయకండి, గట్టిగా అయిపోతుంది. ఇందాక మనం బెల్లం సిరప్ ఉంది కదా, ఇందులో వేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాయిల్ చేసుకోండి. త్వరగా కుక్ అయిపోతుంది. ఎక్కువసేపు మీరేమి నెయ్యిలో వేంపకండి, మళ్ళీ గట్టిగా అయితే ఇంకొంచెం లేట్గా అయిపోతుంది, మెత్తగా అవ్వదు అన్నట్టు. సో ఇక ఇలా మంచిగా దగ్గరికి అయిన తర్వాతకి మనం ఇందాక రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి పొడి వేసుకొని బాగా కలుపుకొని అంతే. చాలా సింపుల్ అండ్ టేస్ట్ ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. స్వీట్ మంచిగా సరిపోతే కమ్మగా ఉంటుందండి. ఇంకా విలాచి పౌడర్ కూడా నేను బెల్లం కరిగినప్పుడు వేసాను కాబట్టి ఫ్లేవర్ కూడా బాగుంటుంది అంతే. సో ఈ విధంగా మనకి కొంచెం ప్యాన్ నుండి వేరైపోయింది నాకు కొంచెం చేసి పొడి పొడిగా బాగుంటుంది అన్నట్టు. ఇలా కాకుండా మీకు ఇలా పిల్లలు తినకుంటే మంచి మిక్సీ పట్టి కూడా చేయొచ్చు. నేను అది ఫర్దర్గా షార్ట్లో షేర్ చేస్తాను. బట్ ఇలా నిజంగా బాగుంటుంది. మంచిగా మనం పూజ టైంలో నైవేద్యం లాగా చేసుకోవచ్చు. ఈవెన్ పిల్లలకి ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు ఇలా సడన్గా అడిగినప్పుడు చేసి ఇచ్చేయండి. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒకసారి ట్రై చేసి.